Hii friends, ఈ వీడియోలో మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని liningblouse ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, బ్యాక్ పార్ట్ ఇలా ఉంది. అలాగే front part armhole curve కానీ, అలాగే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా, అలాగే నెక్స్ బ్రాడ్గా ఉండాలి, shoulder చిన్నదిగా ఉండాలన్నమాట. ఈ క్లయింట్కి తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి, అలాగే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా రావాలన్నమాట. కార్నర్స్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అలాగే మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ మనం స్టిచ్చింగ్ చేయాలి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలన్నమాట. అలాగే కొన్ని కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికైతే ఈ వీడియోలో ట్రై చేస్తాను. hooks Patti, కాజా పట్టి పొడవు ఎంత తీసుకోవాలి, నెక్ విడ్త్ అండ్ shoulder ఎంత తీసుకోవాలి, shoulder స్ట్రిప్ సన్నగా పెడితే shoulder జారిపోతుందా, ఫ్రంట్ పార్ట్లో hooks Patti and కాజా పట్టీకి గ్యాప్ ఎందుకు వస్తుంది, ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much friends. First అయితే మెజర్మెంట్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని అలాగే నడుము లూజ్ని మనం ఈ విధంగా మెజర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను అనమాట. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు ఉంది, అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు ఉందన్నమాట. ముప్పై ఎనిమిదికి ముప్పైకి ఎనిమిది ఇంచులు డిఫరెన్స్ ఉంది. చూసారా, ఇక్కడ నడుము లూజ్ అనేది చెస్ట్ లూజ్ కంటే తక్కువ ఉంది కాబట్టి మనకి ఇక్కడ నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. మనకి ఇక్కడ చెస్ట్ లూజ్కి అలాగే నడుము లూజ్కి ఎనిమిది ఇంచుల డిఫరెన్స్ ఉందన్నమాట. ఇది గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో బ్లౌజ్ని చెస్ట్ లూజ్తోనే నేను కట్ చేస్తాను. నడుము లూజ్ అనేది ఓన్లీ మనం స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ముప్పై ఎనిమిదిని నాలుగు చేత భాగించాలన్నమాట. మామూలుగా చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపు మనం చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే పంతొమ్మిది ఇంచులు వచ్చింది, అంటే నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. అంటే బ్లౌజ్ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకి చెస్ట్ లూజ్ అనేది నాలుగు ఫోల్డింగ్స్ మీద ముప్పై ఎనిమిది ఇంచులు అనమాట. ముప్పై ఎనిమిదిని నాలుగు చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది తొమ్మిదిన్నర ఇంచెస్ వస్తుంది. క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా రావాలి అంటే ఎల్ స్కేల్ హెల్ప్తో ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మనకి తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ అటువైపు ఉందన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇలా మనము నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి లైన్ని డ్రా చేసుకొని ఖర్చు కోసం one and half inch extra తీసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్కి లైన్ని డ్రా చేశాను, గమనించారా ఫ్రెండ్స్? ఆల్రెడీ మనకి నడుము లూజ్ దగ్గర ఎనిమిది ఇంచులు డిఫరెన్స్ ఉంది కాబట్టి క్రింది వైపున అంటే నడుము దగ్గర డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదనమాట నా మెథడ్లో. అందువల్ల నేను ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎనిమిది ఇంచుల ఖర్చు ఉంది. నెక్స్ట్ నేను సింగిల్ ఫోల్డింగ్ మీద వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చేసాను కాబట్టి ఖర్చు అవసరం లేదనమాట. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్, బ్లౌజ్ పొడవుని నోట్ చేసుకుని పై వైపున క్రింది వైపున మీరు ముప్పావు ఇంచ్ అయినా ఖర్చు ఇవ్వండి, వన్ ఇంచ్ అయినా ఖర్చు ఇవ్వండి, మీ ఇష్టం. ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చును స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలన్నమాట. ఏ మాత్రం ఎక్కువ తక్కువలు ఖర్చు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయినా అయిపోతుంది లేదా పొడవైనా అయిపోతుంది అనమాట. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకొని బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ పొడవుకి ఎగ్జాక్ట్గా మనకి ఖర్చుతో సహా లైన్ని మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు కాబట్టి ఇక్కడ క్లాత్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది, అంటే ఏడున్నర ఇంచెస్ వరకు మనకి ఇక్కడ మెజర్మెంట్ అయితే వచ్చిందనమాట నడుము లూజ్కి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు టూ ఇంచెస్ ఉంది. ఆల్రెడీ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను. సో ఇంచుమించుగా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఖర్చు ఉంది. ఇది సింగిల్ ఫోల్డింగ్ మీద, అంటే మనకి ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఎంత ఖర్చు ఉందో గమనించారా ఫ్రెండ్స్? కాబట్టి నేను ఎక్స్ట్రా ఖర్చు తీసుకోను అనమాట. నడుము దగ్గర డాట్స్కి సరిపోతుంది, అలాగే సైడ్ జాయింట్ దగ్గర కూడా ఖర్చు వస్తుంది. అందువల్ల నేను ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోను. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని నేను షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కాబట్టి నేను shoulder ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని ఖర్చు తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ కస్టమర్కి shoulder స్ట్రిప్ చాలా చిన్నదిగా ఉండాలి, అలాగే నెక్ విడ్త్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. అంటే నెక్స్ చాలా బ్రాడ్గా కావాలి. అందువల్ల కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఇలా మనం డిజైన్ చేసేటప్పుడు ఇక్కడ shoulder స్ట్రిప్ చిన్నదిగా ఇస్తున్నాం కదా, అందువల్ల shoulder డ్రాప్ అయిపోతుందేమో అనుకుంటారేమో. ఇక్కడ మనం షోల్డర్ని చెస్ట్ లూజ్కి తగినట్టుగా మనం కరెక్ట్గా మనం ఫిట్టింగ్ ఇచ్చాము అంటే shoulder అస్సలు డ్రాప్ అవ్వదు. ఇక్కడ నేను వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి shoulder స్ట్రిప్ ఇచ్చాను కదా, ఇలా shoulder స్ట్రిప్ ఇచ్చామని మనకి shoulder ఏమి డ్రాప్ అవ్వదు. ఎందుకంటే చెస్ట్ లూజ్కి తగినట్టుగా కరెక్ట్గా మనం ఫుల్ shoulder ఇచ్చాం కాబట్టి shoulder డ్రాప్ అవ్వదనమాట. ఇక్కడ వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి shoulder స్ట్రిప్ ఇచ్చాను, మిగిలినదంతా నెక్ విడ్త్లోకి వస్తుందన్నమాట. ఇక్కడ one point seven five shoulder strip ఇచ్చాను కదా అని shoulder ఏమి డ్రాప్ అవ్వదు. వన్ ఇంచ్ shoulder స్ట్రిప్ ఇచ్చినా కూడా నెక్ ఎంత బ్రాడ్గా ఉన్నా shoulder అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. ఎందుకంటే మనం shoulder ఫైవ్ ఇంచెస్ మాత్రమే ఇచ్చాము కాబట్టి నెక్స్ ఎంత బ్రాడ్గా తీసుకున్నా కూడా shoulder డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉండదన్నమాట. కాబట్టి ఇట్లా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా shoulder బ్రాడ్గా తీసుకున్నాం కదా అని shoulder ఏమీ డ్రాప్ అవ్వదు. అలాగే armhole కూడా కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వాలన్నమాట. ఆ విధంగా ఫిట్టింగ్ ఇచ్చాము అంటే మీరు నెక్స్ ఎంత బ్రాడ్గా తీసుకున్నా shoulder స్టిప్ చిన్నదిగా ఇచ్చినా కూడా shoulder అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. ఎగ్జాక్ట్గా బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్కి ఆల్రెడీ నెక్ బ్రాడ్గా ఉంది, కానీ కొంచెం క్రింది వైపున ఇంకొంచెం బ్రాడ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నెక్ ఎంత బ్రాడ్ ఉన్నా కూడా కస్టమర్ ఇష్టపడతారు. ఈ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నేను నెక్స్ అయితే బ్రాడ్గా ఇస్తానన్నమాట. ఇలా నెక్ బ్రాడ్ ఇవ్వడం పై వైపున ఇవ్వకూడదు, ఓన్లీ నెక్ విడ్త్ ఎంత ఉందో అంతే తీసుకోవాలి. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలన్నమాట. ఈ విధంగా నేను బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందనమాట. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్లో బ్యాక్ సైడ్ ఈ విధంగా మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఫస్ట్ అయితే నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి క్రింది వైపుకి armhole డౌన్ని మార్క్ చేశాను. ఇటు సైడ్ shoulder వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ టూ మార్కింగ్స్ని ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మనం armhole కర్వ్ని డ్రా చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయింది అని అంటే మనం నెక్స్ ఎంత బ్రాడ్ తీసుకున్నా shoulder చిన్నదిగా తీసుకున్నా shoulder డ్రాప్ అవ్వదు. అలాగే armhole దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. ఇక్కడ ఈ విధంగా కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచుకు మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి కానీ మార్క్ చేసుకుంటే armhole దగ్గర టైట్ అయిపోయి ఫ్రంట్ పార్ట్లో ఒక లైన్ లాగా వచ్చేస్తుంది అనమాట. మరీ టైట్ కావాలి అనుకుంటే వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని కర్వ్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని armhole కర్వ్ని చెక్ చేసుకుంటే నాకైతే నైన్ ఇంచెస్కి armhole కర్వ్ అయితే వచ్చింది. కానీ మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి armhole కర్వ్ లూజ్ అనేది రావాలన్నమాట. అందువల్ల ఒక పావు ఇంచి పైకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ armhole కర్వ్ని మనం పైకో క్రిందికో అడ్జస్ట్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మ్యాచ్ అయ్యే విధంగా మనం armhole కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా డ్రా చేసుకొని చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి armhole లూజ్ అనేది మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఖచ్చితంగా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ కస్టమర్కి లత్కన్స్ ఉండాలన్నమాట. ఇక్కడ నెక్స్ బ్రాడ్గా ఇచ్చాను, shoulder స్ట్రిప్ చిన్నదిగా ఇచ్చాను కదా అని మీరు థ్రెడ్స్ పెట్టాను అనుకుంటున్నారేమో, తనకి థ్రెడ్స్ ఇష్టం కాబట్టి నేను థ్రెడ్స్ ఇచ్చాను. మామూలుగా మనం ఇక్కడ నెక్స్ బ్రాడ్గా తీసుకొని shoulder strip one point seven five ఇవ్వకుండా వన్ ఇంచ్ shoulder ఇచ్చినా కూడా అస్సలు shoulder అయితే డ్రాప్ అవుదన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అనేది మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు చాలా యూజ్ అవుతుందన్నమాట. లైనింగ్లో ఒక సైడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడు స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని ఇలా ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకుంటే ఒకేసారి టూ హ్యాండ్స్ వస్తాయన్నమాట.
ఇక్కడ లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. లైనింగ్ క్లాత్కి మాత్రం ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మామూలుగా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు టూ సైడ్స్ జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాతే కాబట్టి మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం క్లాత్ని ఒక సైడ్ కొంచెం ఎక్కువగా ఇంకొక సైడ్ కొంచెం తక్కువగా ఈ విధంగా ప్లేస్ చేసామంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసేటప్పుడు ఈ స్లీవ్స్ పార్ట్ని రాంగ్ సైడ్ ప్లేస్ చేసుకొని చెక్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా హ్యాండ్తో కాకుండా క్రింది వైపున ప్లేస్ చేసుకొని చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా లూజ్ అనేది వస్తుందన్నమాట. హ్యాండ్ లూజ్ అలాగే హ్యాండ్ పొడవుని చెక్ చేసుకోవాలి. క్రింది వైపున హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. హెమ్మింగ్ పట్టీ కోసం వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. టోటల్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఈ లైన్స్ అన్నిటిని నీట్గా డ్రా చేసుకోవాలన్నమాట. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఈ టిప్స్ అయితే పాటించండి ఫ్రెండ్స్. మామూలుగా షార్ట్ హ్యాండ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా కావాలి అని అంటే హ్యాండ్ లూజ్ దగ్గర ఒక వన్ ఇంచ్ వరకు లూజ్ ఇవ్వండి. లేదు హ్యాండ్కు పట్టినట్టుగా కావాలి అని అంటే కరెక్ట్ లూజ్ ఇస్తే సరిపోతుంది అనమాట. అలాగే హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ టేప్ని ఈ విధంగా మిడిల్లోకి ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి, ఖర్చుతో సహా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి ఈ విధంగా నోట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. షార్ట్ హ్యాండ్స్ అంటే ఖర్చుతో సహా త్రీ ఇంచెస్ నుంచి సిక్స్ ఇంచెస్ వరకు ఉంటేనే షార్ట్ హ్యాండ్ అంటారు. అలాగే మీకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ పైకి ఎత్తినట్టుగా కావాలి అని అంటే ఒక వన్ ఇంచ్ వరకు లూజింగ్ ఇవ్వాలన్నమాట మామూలు హ్యాండ్ లూజ్ కంటే. లేదు కరెక్ట్గా ఫిట్టింగ్ కావాలి అంటే పైకి లేచినట్టుగా వద్దు అని అంటే ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ shoulder స్ట్రిప్ దగ్గర మాత్రం one point two five inches లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ తగ్గించేసి మనకి మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. నేనైతే ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి armhole డౌన్ అయితే మార్క్ చేశాను. మనకి back part arm hole loose కంటే ఒక పావు ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ వరకు తగ్గించాలన్నమాట. ఇలా తగ్గిస్తేనే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు అలాగే హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు ఈ క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది కదా, అందువల్ల ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మనం హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు సాగుతుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అందువల్ల ఒక పావు ఇంచ్ తగ్గించేసి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని డ్రా చేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్స్ అన్నిటినీ ఇలా స్కేల్తో కలుపుకొని నీట్గా మనం ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ పార్ట్కి లోతుని కట్ చేసుకోవాలి. ఈ లోతు అనేది మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడు వ్రింకిల్స్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ ఈ విధంగా మనకి ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ టచ్ అయ్యేలా ఈ విధంగా లోతుని ఈ ఫస్ట్ మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అవ్వాలి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఈ విధంగా టచ్ అయ్యే విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా లోతుని డైరెక్ట్గా మీకు డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి చాలా ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. మనకి ఇక్కడ మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ ఇంతే ప్లేస్ చేసుకోవాలి, ఇలానే ప్లేస్ చేసుకోవాలి అని ఏమీ రూల్ లేదు. మనకి క్లాత్ ఎంత సఫిషియెంట్గా సరిపోతుందో ఆ క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మనం హ్యాండ్తో ప్రెస్ చేస్తే క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు అనమాట. అలా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎక్కువ క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మీడియం బస్ట్ ఉన్న వాళ్ళకి క్లాత్ మనకి ఎక్కడ సరిపోతుందో ఆ విధంగా మనం క్లాత్ని క్రాస్గా ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే ఈ నెక్ దగ్గర మాత్రం మనం క్రింది వైపున బ్రాడ్ ఇచ్చుంటాం కదా బ్యాక్ సైడు, అంత బ్రాడ్ ఇవ్వకుండా నెక్ విడ్త్ పై వైపున ఎంత అయితే ఉందో సేమ్ మార్కింగ్ని కింద వరకు కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. టక్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి పై వైపుకి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ వస్తాయి కదా, వ్రింకిల్స్ రాకూడదు కాబట్టి ఖచ్చితంగా అంటే బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అలాగే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు లోతుని తీసుకోవాలన్నమాట. మీడియంగా సన్నగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు అనేది సరిపోతుంది. ఇది వాళ్ళ పర్సనాలిటీ అలాగే వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఈ లోతుని అనేది చేంజ్ చేయాలన్నమాట. మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ లోతు అనేది సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని కరెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఈ hooksbelt దగ్గర ఇలా మార్క్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకైతే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి నెక్ డీప్ అయితే ఉంది. నేను సెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపుకి ఒక పావు ఇంచ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం అన్నమాట.
ఇక్కడ నేను స్టార్ నెక్ని డ్రా చేస్తున్నాను కాబట్టి పై వైపుకి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక హాఫ్ ఇంచ్కి బ్రాడ్ని అయితే మార్క్ చేస్తున్నాను. మీకు ఇంకా బ్రాడ్ కావాలి అని అంటే ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ వరకు కూడా బ్రాడ్ తీసుకోవచ్చు. ఇక్కడ ఎంత బ్రాడ్ తీసుకున్నా కూడా shoulder అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి ఇంతే తీసుకోవాలి, కాజా పట్టి ఇంతే పొడవు తీసుకోవాలి అని ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నెక్ డీప్ ఉంది చూసారా, ఈ డీప్ను బట్టి ఈ hooksbelt and kajabelt పొడవు అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. కొందరికి నెక్ బాగా డీప్ ఇష్టపడతారు, కొందరు అంత డీప్ ఇష్టపడరు అనమాట. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా కొంతమందికి సిక్స్ ఇంచెసే నెక్ డీప్ ఉంటుంది, అలాంటప్పుడు hooksbelt and kajabelt పొడవు ఎక్కువ వస్తుంది. అంతేకాని hooksbelt kajabelt పొడవు ఇంత ఉండాలి అని రూల్ ఏమీ లేదనమాట. ఇక్కడ నెక్ క్రింది వైపున డీప్ను బట్టి, అంటే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను బట్టి మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ hooksbelt kajabelt పొడవు అనేది డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున టూ ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ hooksbelt దగ్గర ఎగ్జాక్ట్గా షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని క్రింది వైపున ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ డీప్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉందన్నమాట మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి. ఇలా ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఈ ఫ్రంట్ పార్ట్లో ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం వన్ ఇంచ్ ఖర్చు ఇచ్చాం కదా, అక్కడ నుంచి ఈ ఫ్రంట్ పార్ట్లో డీప్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్కి ఉంది కదా, ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా కార్నర్లో లాస్ట్ వరకు టచ్ చేయాలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్కి ఈ ఫ్రంట్ పార్ట్ డాట్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ త్రీ ప్లేసెస్లో ఎంత అయితే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను కూడా ఇక్కడే నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకొని మనకి షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం వన్ ఇంచ్ అయినా ఇవ్వండి, ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం అనమాట. మీరు స్టిచ్చింగ్లో ఎంత అయితే తీసుకుంటారో ఈ త్రీ ప్లేసెస్లో ఇక్కడే మనం నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. Neck width and shoulder strip ఎంత తీసుకోవాలి అని అడిగారు కదా, కొందరు కస్టమర్స్కి నెక్స్ బ్రాడ్గా ఇష్టపడతారు, shoulder చిన్నదిగా కావాలంటారు. కొందరికి నెక్స్ బ్రాడ్గా ఇష్టపడరు, shoulder ఎక్కువ ఇవ్వాలి. అలా కొన్ని బ్లౌజెస్కి మెజర్మెంట్ బ్లౌజ్లో ఎలా ఉందో సేమ్ అలానే కావాలంటారు. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం చేంజ్ చేసేయాలి. అందరి బ్లౌజెస్ ఒకేగా ఉండవు కదా, సేమ్ అందరికీ ఒకేలాగా షర్ట్స్ ఉన్నట్టు థర్టీ ఫోర్ సైజ్ ఇది, థర్టీ సిక్స్ సైజ్ ఇది అని అట్లా ఉంటే అలా మన ఇష్టానికి చేయొచ్చు అనమాట. కానీ బ్లౌజెస్ అనేది వాళ్ళ బాడీ తీరుని బట్టి అలాగే వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా చేంజ్ అయిపోతాయి. అందరికీ బ్లౌజెస్ మనం ఒకేలాగా స్టిచ్ చేయలేం, వాళ్ళ ఇష్టానికి తగినట్టు స్టిచ్ చేయాలి, వాళ్ళ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా చేయాలి అని అంటే కటింగ్లో చాలా టెక్నిక్స్ ఉంటాయన్నమాట. అవన్నీ థింక్ చేసి కట్ చేయాలి.
కరెక్ట్ వాళ్ళకి ఫిట్టింగ్ రావాలి అంటే బ్లౌజ్ని మనం అదే మెథడ్లో స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఫినిషింగ్ నీట్గా రావాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి. అలా రావాలి అంటే టిప్స్ ఖచ్చితంగా పాటించాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని ఇవ్వాలి. ఈ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ని కట్ చేయడం కాదు ఫ్రెండ్స్, స్టిచ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఫస్ట్ డాట్ హైట్ని ఇవ్వాలి, అలాగే విడ్త్ని కూడా కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేయడం కూడా ఒక ఛాలెంజే. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని డాట్స్ని కరెక్ట్గా ఇస్తేనే ఫ్రంట్ పార్ట్ లూజ్ రాకుండా, అలాగే బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని తగ్గించేయాలి, బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని పెంచాలి. ఇక్కడ క్లాత్ ఏమో సేమే, కానీ మనం ఇచ్చే డాట్స్లోనే కప్ సైజ్ అనేది వస్తుందన్నమాట. ఆ విధంగా మనకి డాట్స్ ఇవ్వాలి. ఆల్రెడీ ఒక సిస్టర్ అడిగారు, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా స్టిచ్ చేస్తే, అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తే బ్లౌజెస్ సెట్ అవ్వట్లేదు అన్నారు. మీరు చేసే తప్పేంటి అంటే డాట్స్ని కరెక్ట్గా ఇవ్వకపోవడం అన్నమాట. డాట్స్ కరెక్ట్గా ఇస్తే ఎలాంటి వాళ్ళకైనా బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ బస్ట్కి కరెక్ట్గా క్రింది వైపున షేప్ బెల్ట్ స్టిఫ్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలి అంటే మనం క్రింది వైపున మార్క్ చేసాం గమనించారా? ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఆ త్రీ ప్లేసెస్లో కరెక్ట్గా మనం నోట్ చేసుకున్న ఆ ప్లేసెస్కి వన్ ఇంచ్ అయినా ఇవ్వండి, ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి. మీరు ఇచ్చే ఖర్చుని కరెక్ట్గా స్టిచ్చింగ్లో యూజ్ చేశారు అంటే మీకు టైలరింగ్లో కానీ బ్లౌజ్ స్టిచ్ చేయడంలో కానీ అసలు తిరిగే ఉండదన్నమాట. ఆ విధంగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెస్ట్ లూజ్కి ఈ విధంగా త్రీ ప్లేసెస్లో ప్లేస్ చేసుకుని మిడిల్లో కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. వచ్చిన మెజర్మెంట్కి వన్ ఇంచ్ అయితే నేను ఖర్చు ఇస్తాను, మీరు ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి, అది మీ ఇష్టం అన్నమాట. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు అనేది వన్ ఇంచ్ ఇచ్చాను. ఇలా ఈ త్రీ ప్లేసెస్లో మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని మార్క్ చేయడమే కాదు, షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎంత స్టిఫ్గా ఉంటే ఫ్రంట్ పార్ట్ అనేది క్రిందికి జారకుండా ఈ షేప్ బెల్ట్ అనేది మనకి నీట్గా టైట్గా పట్టి ఉంటుందన్నమాట బాడీకి. షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం వలన ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారకుండా టైట్గా పట్టి ఉంటుంది బాడీకి. అందువల్ల షేప్ బెల్ట్ని వీలైనంత వరకు స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ అనేది చెస్ట్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే చెస్ట్ లూజ్కి షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఖర్చు అవసరం ఉండదన్నమాట షేప్ బెల్ట్కి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని స్టిచ్ వేసినప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ తగ్గిపోయి కరెక్ట్గా షేప్ బెల్ట్కి ఈక్వల్గా సరిపోతుంది అనమాట.
ఎలా సరిపోతుంది అంటారేమో, మన స్టిచ్చింగ్ వీడియోస్లో ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఆల్రెడీ మనం లైనింగ్ని బేస్ చేసుకుని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ని ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ తక్కువగా ఉన్న క్లాత్ ఎక్కువగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని మనం చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని కట్ చేశాను కదా, మామూలుగా బ్యాక్ పార్ట్ కట్ చేయంగానే మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. కానీ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే అంటే ఇక్కడ నాకు hands short hands, elbow hands అయితే తప్పకుండా ఫస్ట్ అయితే ఎల్బో హ్యాండ్స్నే కట్ చేయాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు. ఫస్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాలేదన్నమాట. అందువల్ల నేను ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని కట్ చేసుకున్నాను. ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మామూలుగా బ్యాక్ పార్ట్ని కట్ చేయంగానే స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా మనకి జాయింట్స్ రాకుండా మనకి క్లాత్ సఫిషియెంట్గా సరిపోతుంది అని అంటే ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని మామూలుగా క్రింది వైపున ప్లేస్ చేసుకుని కట్ చేస్తాము. ఇక్కడ క్లాత్ అంతా ఒకే విధంగా డిజైన్ ఉంది కాబట్టి నేను క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. చూసారా, ఇలా ప్లేస్ చేసుకొని స్లీవ్స్ పార్ట్ కూడా జాయింట్ రాకుండా కట్ చేస్తున్నాను అనమాట. క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు మనం ఈ విధంగా మన ప్లాన్ని చేంజ్ చేయాలన్నమాట. ఇక్కడ లైనింగ్ క్లాత్కు మాత్రం స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది, ఒరిజినల్ క్లాత్కి జాయింట్ రాలేదన్నమాట. క్లాత్ని ఇలా చెక్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఎక్కడ వరకైతే మనకి క్లాత్ సరిపోతుందో అలా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మనకి స్లీవ్స్ పార్ట్ని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, hands part, sleeves పార్ట్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో అలాగే సేమ్ కస్టమర్కి నేను ఇంకొక టూ బ్లౌజెస్ అయితే సేమ్ మెజర్మెంట్స్తో బ్లౌజెస్ కట్ చేసి స్టిచ్ వేశాను. ఆ క్లిప్స్ని కూడా ఈ వీడియో ఎండ్లో యాడ్ చేస్తున్నాను. అలాగే ఇంకొక డౌట్ అయితే మిగిలిపోయింది ఫ్రెండ్స్, హుక్స్ పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ ఎందుకు వస్తుంది అని అడిగారు. ఎందుకు వస్తుందనంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు సైడ్ నడుం దగ్గర సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్ వెడల్పు ఎంతైతే ఉంటుందో ఆ వెడల్పుని బట్టి గ్యాప్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కరెక్ట్గా మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ రావాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ బస్ట్ మీదకి బ్లౌజ్ కరెక్ట్గా రావాలి అని అంటే అక్కడ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ కవర్ అవ్వాలి అని అంటే ఇక్కడ ఖచ్చితంగా గ్యాప్ వస్తుందన్నమాట.
ఎలాంటి ప్రొఫెషనల్ టైలర్ అయినా ఎంత పెద్ద గ్రేట్ పర్సన్ అయినా కూడా ఖచ్చితంగా గ్యాప్ అయితే వస్తుందన్నమాట. మీరు అడిగిన డౌట్స్ అన్నీ క్లియర్ చేశాను అని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా మీకు డౌట్స్ ఉన్నా, నేను చెప్పే విధానం అర్థం కాకపోయినా, మీకు ఎక్కడైనా డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్స్లో అడగండి. మీకు ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. ఇలా ఒరిజినల్ క్లాత్ని కట్ చేశాను కదా, ఈ మిగిలిన క్లాత్లోనే లత్కన్స్ని ప్రిపేర్ చేయాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఈ ఒరిజినల్ క్లాత్ అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని cut చేశాను కదా, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా బ్యాక్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కార్నర్స్ కానీ ఎంత నీట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా డాట్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలన్నమాట. ఇలా వచ్చింది అని అంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. చెస్ట్ క్రింది వైపున మాత్రమే షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలన్నమాట. ఈ విధంగా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. షేప్ బెల్ట్ బస్ట్ క్రింద వైపున మాత్రమే రావాలి. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ని పెంచాలన్నమాట. ఈ విధంగా మనం బ్లౌజ్లో వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం కరెక్ట్గా చేంజ్ చేస్తూ కటింగ్లో చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని కట్ చేయాలి. అలాగే వాళ్ళ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి. మనకి కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి తెలియకుండానే మనం ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. సపోజ్ వాళ్ళు తెచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ డిఫెక్ట్స్ ఉన్నా కూడా మనం పర్సన్ని చూసుకొని చెక్ చేసి మనం కటింగ్లో చేంజ్ చేసేయాలన్నమాట. ఆ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.